హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ బూడిద గుమ్మడికాయ జ్యూస్. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ పడగడుపున క్రమం తప్పకుండా తాగడం వల్ల అనేక అనారోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు. Acidity, gas, weight loss, diabetes, thyroid, దగ్గు, జలుబు వంటి సమస్యల నుండి ఈ జ్యూస్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ జ్యూస్ తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. పొట్టలో వచ్చే అల్సర్లను తగ్గించడంలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. శరీరంలోని వ్యర్థ పదార్థాలను బయటికి పంపి మలబద్ధక సమస్యలను తగ్గిస్తుంది. శరీరంలోని అధిక యాసిడ్ స్థాయిలను తగ్గించడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది మరియు ఇది ఎక్కువ చలువనిస్తుంది. బరువు తగ్గించడంలో ఈ జ్యూసు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ జ్యూసు క్రమం తప్పకుండా వచ్చు. బూడిద గుమ్మడికాయలో నీటి శాతం ఎక్కువ మరియు క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఇందులో ఉండే పీచు పదార్థం అంటే ఫైబర్ కడుపు నిండుగా ఉన్న అనుభూతిని కలిగిస్తుంది. తద్వారా అతిగా తినడంలో నియంత్రిస్తుంది. ఈ జ్యూసు తాగడం వల్ల మెదడు చురుకుగా మారుతుంది. ఇది జ్ఞాపక శక్తిని పెంచడానికి మరియు ఏకాగ్రతను మెరుగుపరచడానికి మరియు ఒత్తిడిని తగ్గించడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా చర్మం మరియు జుట్టుకు ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ జ్యూసు. బూడిద గుమ్మడికాయ జ్యూసులో విటమిన్లు మరియు ఖనిజాలు చర్మాన్ని కాంతివంతంగా మారుస్తాయి. చర్మంపై వచ్చే అలర్జీలు, మొటిమలు తగ్గించడంలో సహాయపడుతుంది. శరీర శుద్ధి అంటే డీటాక్సిఫికేషన్. బూడిద గుమ్మడికాయ శరీర శుద్ధి చేయటంలో అద్భుతమని పని చేయవచ్చు. ఎందుకంటే ఇది సహజమైన డీటాక్స్ పానీయం. రక్తంలోని మలినాలను తొలగించి కిడ్నీలు మరియు మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. ఈ జ్యూసును చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఎలాగంటే బూడిద గుమ్మడికాయ పై ఉన్న తొక్కను మరియు లోపల ఉన్న గింజలను తీసివేయాలి. ఈ ముక్కలను చిన్న చిన్నలుగా కట్ చేసి మిక్సీలో వేసి మెత్తగా చేసుకోవాలి. మిశ్రమాన్ని కాటన్ లేదా స్ట్రెయినర్తో ఈ రసాయనాన్ని వేరు చేయాలి. ఇందులో ముఖ్యంగా పంచదార వంటివి కలపకూడదు. టేస్ట్ కోసం ఈ జ్యూస్లో కొంచెం నిమ్మరసం, మిరియాల పొడి లేదా తేనె వంటివి కలుపుకోవచ్చు. ఎందుకంటే ఈ జ్యూసు కొంచెం చప్పగా ఉంటుంది కనుక. జలుబు, దగ్గు, ఆస్తమా ఉన్నవారు దీనిని త్రాగేటప్పుడు ఇందులో కొంచెం మిరియాల పొడిని కలుపుకొని త్రాగడం చాలా మంచిది. ఎందుకంటే ఇది ఎక్కువ చలవనిస్తుంది కనుక. జ్యూస్ను డైలీ మన ఫుడ్ డైట్లో చేర్చుకోవడం వల్ల శరీర శక్తిని పెంచుకోవచ్చు. ఎలాగంటే కాఫీ, టీలకు బదులుగా ఈ జ్యూస్ను తాగడం వల్ల రోజంతా ఉత్సాహంగా ఉంటారు.
ఇది శరీరానికి కావాల్సిన శక్తిని నెమ్మదిగా స్థిరముగా శక్తిని బాడీకి అందిస్తుంది. ఇది నీరసాన్ని తగ్గించడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. గుండె ఆరోగ్యంగా ఉంచుకోవడం కోసం ఈ జ్యూసు చాలా బాగా పనిచేస్తుంది. బూడిద గుమ్మడికాయలో రక్తపోటును అంటే బ్లడ్ ప్రెషర్ నియంత్రించడంలో సహాయపడుతుంది. రక్తనాళాల్లోని అడ్డంకులను తొలగించి రక్త ప్రసరణను మెరుగుపరచడం ద్వారా గుండెపై ఒత్తిడిని తగ్గిస్తుంది. అంతేకాకుండా ఈ జ్యూసులో సహజంగా శ్లేష్మాన్ని కరిగించే గుణం ఉంది. అంటే ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన కఫాన్ని తొలగించి శ్వాస తీసుకోవడంలో సులభతరంగా పనిచేస్తుంది. శ్వాస సమస్యలు ఉన్నవారు ఇందులో చిటికెడు మిరియాల పొడి, కొద్దిగా అల్లం రసం కలుపుకొని తాగడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇంకా ఈ జ్యూసు కిడ్నీలలో రాళ్లను మూత్ర విసర్జన ద్వారా ఎప్పటికప్పుడు బయటకు పంపడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. కిడ్నీలలో రాళ్ళు ఏర్పడకుండా నిరోధించడానికి చాలా బాగా తోడ్పడుతుంది. ఇంకా అధిక వేడిని తగ్గిస్తుంది. కొంతమందికి శరీరం ఎప్పుడూ వేడిగా అనిపిస్తుంది. అలాంటి వారు ఈ జ్యూసును తాగడం వల్ల శరీరం తక్షణమే చల్లబడుతుంది. ముఖ్యంగా వేసవి కాలంలో వడదెబ్బ తగలకుండా ఇది రక్షణగా కూడా ఇస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు రోజు ఈ జ్యూస్ తాగడం వల్ల చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. ఇందులో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ. సో డయాబెటీస్ ఉన్నవారు నిరభ్యంతరంగా ఈ జ్యూస్ తీసుకోవచ్చు. ఈ జ్యూస్లో రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ బూస్టర్, విటమిన్ సి మరియు జింక్ పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల ఇమ్యూనిటీ బూస్టర్ని పెంచుకోవచ్చు. అంతేకాకుండా ఇది సీజనల్ వ్యాధులనైనా నియంత్రించడంలో ఈ జ్యూసు ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత వస్తుంది. ఆయుర్వేదం ప్రకారం బూడిద గుమ్మడికాయ మేధా రసాయనం అంటారు. అంటే నాడీ వ్యవస్థను ప్రశాంతపరుస్తుంది. నిద్రలేమి సమస్యలతో బాధపడేవారు ఈ జ్యూసు తాగడం వల్ల మంచి నిద్ర పడుతుంది. ఇది గ్యాస్ట్రిక్ సమస్యలకు గొప్ప వరం అని చెప్పవచ్చు. ఈ సమస్యలు ఉన్నవారు ఈ జ్యూసులో కొంచెం రాక్ సాల్ట్ మరియు జీలకర్ర పొడిని కలిపి త్రాగటం వల్ల గ్యాస్ త్వరగా బయటకు పంపడానికి సహాయపడుతుంది. ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో అర స్పూన్ వాము, కొంచెం ఉప్పు కలిపి తాగటం లేదా వాము నేరుగా నమిలి తినడం వల్ల ఆ తర్వాత గోరువెచ్చని నీరు త్రాగిన మంచి ఫలితం ఉంటుంది. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఈ బూడిద గుమ్మడికాయ జ్యూసులో. ఇది కాయ ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ కాయ ఖర్చు తక్కువ, లాభాలు ఎక్కువగా ఇస్తుంది. ఈ జ్యూస్ని పడగడుపునే తాగడం తోటి అన్ని రకాల సమస్యలను నియంత్రించుకోవచ్చు. ఈ జ్యూసు తాగిన తర్వాత 30 నుండి 45 నిమిషాల వరకు ఏమీ తినకపోవడమే చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు. సో ఈ జ్యూస్ తాగటం వల్ల అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు. అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ నాకు చాలా మోటివేషన్ అవుతుంది. ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. Thank you for watching my video.